చూడు సెంటర్ కెమెరా చూడు, సెంటర్ కెమెరా చూడు అన్న, నా ఉంది.
ఓకే అండి, మాట్లాడండి,
ఓకే అన్న.
ఓకే, నా పేరు లింగంపల్లి వెంకటేశ్వరరావు. నేను నిడదవోలు నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ నుంచి శాసనసభ సభ్యునిగా పోటీ చేస్తున్నాను. నేను మార్చి 25వ తారీఖున నామినేషన్ దాఖలు చేసి 28వ తారీఖున స్క్రూటినీలో అటెండ్ అయ్యి 28వ తారీఖున స్క్రూటినీకి నేనే స్వయంగా అటెండ్ అయ్యాను. ఆ స్క్రూటినీ పూర్తయిన తర్వాత పార్టీలకి బ్యాలెట్లో వరుస క్రమం అలాట్ చేయడం జరిగింది. ఆ వరుస క్రమంలో భారతీయ జనతా పార్టీ నాకు నెంబర్ 1గా కేటాయించారు. ఇలాగే మిగతా పార్టీలు కూడా అన్ని పార్టీలు కేటాయించి అందరి దగ్గర అంగీకార పత్రం తీసుకొని ఇది ఆ తెలుగు అక్షరాలు ఆర్డర్ని బట్టి మీకు కేటాయించాం, అలా మిగతా అభ్యర్థులు కూడా అందరికీ ఇలా కేటాయించామని చెప్పడంతో మేము ఆ తర్వాత రోజు నుంచి నా ప్రచారం అంతా నేను నా బ్యాలెట్ నెంబర్ 1 కమలం గుర్తని చెప్పి నేను నియోజకవర్గంలో కరపత్రాల రూపంలోనూ అలాగే ఆటో మైక్ అనౌన్స్మెంట్ ద్వారా అలా వివిధ రకాలుగా నేను నా బ్యాలెట్ నెంబర్ 1 కమలం గుర్తు అని చెప్పి నేను ప్రచారం చేసుకోవడం జరిగింది. ఇలా 10 రోజుల నుంచి నియోజకవర్గం అంతా తిరిగిన తర్వాత నిన్న సాయంత్రం 8:30 గంటలకు ఒక మీడియా స్నేహితుడు కాల్ చేసి, ఇలా మీది నెంబర్ 1 అని మీరు ప్రచారం చేస్తున్నారు, మాకు ఇప్పుడు తెలిసిన విషయం ఏంటంటే 1 వేరే వాళ్ళు కేటాయించారు, మరి మీరు కూడా 1 అని ఎలా ప్రచారం చేస్తున్నారని అడగడంతో నేను అప్పటికప్పుడే రిటర్నింగ్ ఆఫీసర్ దేవసహాయం గారికి ఫోన్ చేసి ఏంటంటే ఇలా జరిగిందంటే ఏంటంటే అని అడిగితే, మీరు ఇప్పుడే ఒకసారి ఉమెన్స్ కాలేజీలో మేము అందరం ఉన్నాం, ఒకసారి ఇక్కడికి వస్తే మాట్లాడదామని చెప్పారు. అక్కడికి వెళ్ళిన అడిగితే మీకు మేము కమ్యూనికేషన్ ఇచ్చాం, మా వాళ్ళు ఇచ్చుంటారు అని చెప్తే, ఎవరైనా కమ్యూనికేషన్ ఇస్తే మాకు చెప్పండి, కమ్యూనికేషన్ అన్నది మీ దగ్గర ఆధారాలతో ఉంటుంది, ఆథరైజేషన్ సిగ్నేచర్ కూడా ఉంటుంది, మీరు కమ్యూనికేషన్ ఇస్తే మాకు అలా ఆథరైజేషన్ లెటర్తో ఇచ్చింది మా దగ్గర ఉంది, దీన్ని ఫాలో అయ్యాం మేము, ఇది మీ సంతకంతో పాటు మాకు 28వ తారీఖు సాయంత్రం ఇవ్వడం జరిగింది.
చూపించండి.
అలా మీరు మార్చినప్పుడు కూడా మాకు ఆధారాలతో ఏదైనా ఉంటే చెప్పండి అంటంతో ఆయన అక్కడే ఉన్న నిడదవోలు ఎంఆర్ఓ గారిని పిలిచి అడిగితే ఆయన కూడా ఇచ్చేయమండి ఇచ్చేయమండి అంటే ఇచ్చారంటే మాట కాదు, ఎవరి ద్వారా ఇచ్చారు, ఎలా ఇచ్చారు, నాకు వివరణ కావాలని అడిగితే ఏదో
ఇంకా.
రిటర్నింగ్ ఆఫీసర్ దేవసహాయం గారు అక్కడున్న ఎంఆర్ఓ గారిని పిలిచి అడిగితే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చానని కమ్యూనికేషన్ ఇచ్చానని అన్నారు. నేను ఏ రకంగా కమ్యూనికేషన్ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, మీ దగ్గర ఆధారాలు చూపించండి, నాకు ముందు ఇచ్చిన ఆధారాలు ఇవి, అలా మీరు ఎవరి ద్వారా ఇచ్చారో తెలియజేయండి అంటే ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, మేము ఇచ్చామనుకున్నామని అని అప్పుడు ఆయన టైంలోనే నాకు వాట్సాప్లో కొత్త బ్యాలెట్ పేపర్ నమూనా పంపించడం జరిగింది. అప్పుడు నేను మా పట్టణ నాయకులు, మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు, అలాగే మా రాష్ట్ర నాయకులతో మాట్లాడి ఇలా జరిగిందని తెలియజేయడంతో వారి సలహా మేరకు ఇప్పుడే వెళ్ళి రిటర్నింగ్ ఆఫీసర్ దేవసహాయం గారికి ఇలా జరిగింది, దీంట్లో ఎవరి పాత్ర ఉంది, దీన్ని ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేసి అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన టైంలో మా పట్టణ అధ్యక్షులు శంకర్ నరసింగ్ గారు రిటర్నింగ్ ఆఫీసర్ని, నిడదవోలు పట్టణ ఎంఆర్ఓ గారిని కొన్ని ప్రశ్నలు అడిగారు. మీరు ఎవరు, మీ స్వయంగా మీరు మార్చారా, మీ కమిషన్ ఎలక్షన్ కమిషన్ చెప్తే మీరు మార్చారా, మారిస్తే ఏ ప్రయారిటీ లెక్క మార్చారు? తెలుగు ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో మాకు ఒకటి కింద కేటాయించారు, అదే ఇంగ్లీష్ ఆల్ఫాబెటిక్ ఆర్డర్ వస్తే మాకు 4 వస్తుంది, మాకు 3 వచ్చింది, 4 కూడా రాలేదు. అంటే మీరు ఇది ఏ రూపంలో కేటాయించారో మాకు తెలియజేయాలంటంతో వాళ్ళు ఎవరు సమాధానం చెప్పలేదు. సమాధానం చెప్పకుండా పొరపాటు జరిగింది అంటున్నారు. పొరపాటు జరగడానికి ఇదేమి ఇంట్లో చిన్న సమస్య కాదు, ఇది పర్సనల్ విషయం కూడా కాదు. ప్రజాస్వామ్యంగా ఎలక్షన్ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న సమయంలో ఈ రకంగా పొరపాటు అని చెప్పి చిన్న మాట చెప్పి సారీ అని చెప్తే ఈ సమస్య తీరిపోతుందని నేను అడుగుతున్నాను. నేను గత 10 రోజుల నుంచి చేసుకున్న ఎన్నికల ప్రచారం మళ్ళీ ఒక క్షమాపణ సారీ చెప్తే వెనక్కి వస్తుందా? నేను అడిగితే వాళ్ళు ఎక్స్క్యూజ్ చేయమని అడుగుతున్నారు చెప్తే ఇది ఎలా చేసాము, ఎవరి యొక్క అండదండలతో చేసాము, ఎవరి ఒత్తిడి వల్ల చేసామని చెప్పడం లేదు. అలా కాకుండా వారు మళ్ళీ నన్ను సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు చెప్తే దీనికి పూర్తి వివరణ ఇచ్చే బాధ్యత వారిదే. ఈరోజు నాకు జరిగింది ఈ ప్రాబ్లం, రేపొద్దున్న వేరే వాళ్ళకి జరగచ్చు. ఇలాగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఎన్నికలు ఇంత ట్రాన్స్ఫర్మేషన్, ఇంత టెక్నాలజీ ఉన్న ఈ టైంలో కూడా వాళ్ళు అనుకూలంగా వాళ్ళు వేరే వాళ్ళకి ఎవరో ఒకరికి ఫేవర్ చేయడానికి ఈ రకంగా చేస్తున్నారు, అమ్ముడుపోతున్నారు. ఈ రకంగా అమ్ముడుపోయి ఒకరికి లబ్ధి చేకూర్చడానికి ఈ రకంగా చేస్తుంటే ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడుందని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. రోజు ఎన్నికలు పారదర్శకంగా జరుగుతున్నాయి, ఎన్నికలు పారదర్శకంగా జరుగుతున్నాయని పదే పదే చెప్తున్న ప్రభుత్వాలు దీన్ని ఏ రకంగా చూస్తారని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇందులో నాకు ఏ రకంగా న్యాయం చేస్తారు? ఇటువంటి తప్పు మళ్ళీ చేయకుండా అధికారులకు ఎటువంటి శిక్ష వేస్తారు? ఇది మీరు బహిర్గతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాలి. ఇప్పుడు మీరు రాజకీయాలే ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆధారంగా చేయాలా, మీ సొంత ప్రయోజనాల కోసం మీరు ఏమనుకుంటే అవి చేస్తారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. దీనిపైన రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అలాగే నేను సెంట్రల్ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి కూడా నాకు నేను ఫిర్యాదుకు వాళ్ళు నన్ను అడగడం, నన్ను వివరణ అడగడం జరిగింది. నేను వివరణ చెప్పాను. అదే రకంగా ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారికి కూడా వాళ్ళ నుంచి వివరణ ఎంక్వైరీ చేయమని అడగడం జరిగింది. ఆ ఎంక్వైరీ ప్రస్తుతం నడుస్తుంది. ఈ ఎంక్వైరీలో ఆధారంగా వాళ్ళు ఏం చేస్తారో చూసి నేను కూడా కొంతమంది సలహాలు తీసుకున్నాను, కొంతమంది పెద్దల సలహాలు. గతంలో ఆల్రెడీ రాజకీయాల్లో చాలా సంవత్సరాలు ఉండి ఇటువంటి లీగల్ ఇష్యూస్ అనుభవం ఉన్న నాయకులు నేను అడిగాను.
ఇది ఎట్టి పరిస్థితులైనా ఇది నీకు న్యాయం చేయాలి. నువ్వు కానీ న్యాయం చేయకపోతే నీకు ఎన్నికలు అయిన తర్వాత అయినా నువ్వు కోర్టులో అప్పీల్ చేసి దీన్ని ఎలక్షన్ విత్హెల్డ్ చేసి ఇందులో ఎవరెవరు పాత్ర ఉందో వాళ్ళందరికీ శిక్ష పడేలాగా చేసే అవకాశం నీకుంది. ఇప్పుడు నువ్వు 2 రోజుల సమయం ఉంది కాబట్టి ఇప్పుడు నీకు న్యాయం చేస్తారో లేదో చూడు, న్యాయం చేయకపోయినా నువ్వు తర్వాత అయినా పోరాడు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను కూడా ఇది నా వరకే కాకుండా ముందు ముందు ఇటువంటి ఈ రకంగా ఏ అధికారులు ఎవరు, ఈరోజు మాకు భారతీయ జనతా పార్టీ ఎంతో కొంత అండదండలు ఉంటాయి. అదే ఒక నా ఇండిపెండెంట్ ఎవరైనా స్వతంత్రంగా పోటీ చేసే అభ్యర్థి ఎవరైనా ఇదే సమస్య ఏర్పడితే వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాను. వాళ్ళకి సమాధానం చెప్తారా? వాళ్ళకి ఇంత హంగు.
అంటే ఇక్కడ అధికారులు సరిగ్గా చేస్తారంటారు, రాజకీయ నాయకులు చెప్పు చేతలు ఉన్నారంటారు.
దీన్ని బట్టి చూస్తే రాజకీయ నాయకుల చెప్పు చేతలతోనే మార్పు జరిగింది. లేకపోతే వాళ్ళ సొంతంగా సొంత ప్రయోజనాలు వాళ్ళకి ఉండవు. ఎవరో ఒకరు ఒత్తిడి తలొగ్గి లబ్ధి చేయాలని, ఎందుకంటే ఇది వారిచ్చిందే. ఇది ఫస్ట్ 28వ తారీఖుని ఇవ్వడం వల్ల నేను దీని ఆధారంగా నా ఎన్నికల ప్రచారం నిర్వహించాను. దీనిపైన వాళ్ళ
చూపించండి, సరిగ్గా చూపించండి.
సిగ్నేచర్ కూడా ఉంది. సిగ్నేచర్ 28వ తారీఖుని సిగ్నేచర్ కూడా పెట్టి అందరికీ అందజేయడం జరిగింది. ఇది ఆర్ఓ గారి ఆఫీసులో అన్ని పార్టీలు నాయకులు, అన్ని పార్టీ అభ్యర్థులు సమక్షంలో అందరు అంగీకారంతో సంతకం పెట్టించుకుని వాళ్ళ వీడియో మ్యాన్, వాళ్ళ కెమెరామ్యాన్ ఎల్లప్పుడూ అక్కడ జరిగే విశేషాలన్నీ షూట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర కూడా ఈ రిపోర్ట్స్ అన్నీ ఉంటాయి. నేను మీడియా ద్వారా ముఖ్యంగా నేను మీడియా మిత్రులందరినీ తెలియజేయనిది ఏమనగా, ఇది మీరు నా సమస్యగా చూడొద్దు. రేపు ఎవరైనా పోటీ చేస్తారు, మీలో ఒకరైనా పోటీ చేయొచ్చు. ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి అధికారాలు ఇలా సొంతంగా సొంత ప్రయోజనాల కోసం ఎవరో లబ్ధి చేకూర్చడం కోసం ఎవరికో అమ్ముడైపోయి ఇలా చేస్తే ఇక మన ప్రజాస్వామ్య ఎన్నికలు అవసరం ఏముందని నేను అడుగుతున్నాను. మీ అందరికీ
అంటే ప్రజెంట్ బ్యాలెట్ పేపర్ మొత్తం మారిపోయింది, సీరియల్ నెంబర్ మారిపోయింది. మీకు చూపించిన బ్యాలెట్ పేపర్ కానీ ఇప్పుడు ప్రజెంట్ బ్యాలెట్ పేపర్ కానీ సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఓకే.
ఏదైనా అటువంటిది ఏదైనా మార్పులు జరిగే అవకాశం ఉంటే అందరినీ పిలిచి వాళ్ళ అంగీకారం తీసుకోండి. ఫస్ట్ ఇప్పుడు ఎందుకు మారుస్తున్నాం అని తెలియజేయాలి. ఇది రిలీజ్ చేసినప్పుడు ఇది ఆన్లైన్ కంప్యూటర్లో జనరేట్ అయింది, మన ఇష్టం వచ్చినట్టు మన చేతులతో రాసింది కాదు. దీన్ని మార్చడానికే వాళ్ళకి ఎటువంటి అర్హత లేదు. ఒకవేళ మార్చాలనుకుంటే ఎవరన్నా అభ్యంతరం పెడితే, వేరే పార్టీలు ఎవరన్నా అభ్యంతరం పెడితే దేనికి మార్చారో మాకు తెలియజేయాలి, దీనివల్ల మార్చాము అలా అందరిని పిలిచి అందరి సమక్షంలో తెలియజేయాలి. మాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, మాకు తెలియజేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్చేసుకోండి. మాకు నిన్న సాయంత్రం ఒక మీడియా మిత్రుడు ఫోన్ చేసి చెప్తే ఇదంతా తెలిసింది. అప్పటి వరకు వాళ్ళు మాకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. మేము అడిగిన వెంటనే 8:30కి ఎంఆర్ఓ, నిడదవోలు ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి నాకు వాట్సాప్లో కొత్త బ్యాలెట్ నమూనా వచ్చింది. అంటే దాని అర్థం ఏంటని మిమ్మల్ని అడుగుతున్నాను. ఆయన గుమ్మడికాయ దొంగలంటే ఎవరు భుజాలు తడుకున్నట్టు ఆయన అందుకు ఉలిక్కిపడ్డాడప్పుడు అప్పటికప్పుడు ఎందుకు నాకు వాట్సాప్లో కొత్త బ్యాలెట్ నమూనా పంపించాడని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇందులో మీరందరూ నాకు సహకరించి న్యాయం జరిగేలాగా ఇందులో ఎవరున్నా వారికి తప్పకుండా శిక్ష పడేలా చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
అంటే
ఇప్పుడు.
నెంబర్ వచ్చింది కాబట్టి ఓటు వేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఫస్ట్ స్టార్టింగ్ 1 మీద బ్యాలెట్ 1 మీద ఉంటుంది, మనకి ఈజీగా ఉంటుందని చెప్పి మేము కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు నాకు నా పరిస్థితి ఏంటని మిమ్మల్ని అడుగుతున్నాను, మీడియా మిత్రుల్ని, రాష్ట్ర ప్రజల్ని. వివరణ అందరికీ నిడదవోలు నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు నా రోడ్ షో చేయడం జరిగింది. అందరూ చాలా ఆనందపడ్డారు. 1వ నెంబర్ మాకు చాలా.